మీరు అడుగుతున్నారండి, చాలామంది ఈ మధ్య రెగ్యులర్గా అడుగుతున్నారు కాటన్ టాప్స్ మీద ఒక వీడియో చేయండి అని. సో అందుకే మన మ్యానుఫ్యాక్చరింగ్ మనం ఎక్కడా కూడా ఇవి తీసుకురామండి, మనం మ్యానుఫ్యాక్చరింగ్లోనే ఈ ప్రోడక్ట్స్ మీకు చూపిస్తున్నాము. మీకు ప్రైజ్లోనే తెలుస్తుంది కూడా. ఒక్కొక్క టాప్ ఒక్కొక్క డిజైన్ ఉంటుందండి, ఏది కూడా మీకు సేమ్ డిజైన్ రాదు. అండ్ ఈ డిజైన్ చూడండి, మీకు మెరూన్ కలర్ షేడ్లో వచ్చింది. అండ్ ప్యాచ్ కూడా మీకు ఏదైతే వచ్చిందో white and grey colour, and hands దగ్గర కూడా ఎడ్జ్లో వస్తుంది. అండ్ మీకు నెక్ పైపింగ్, ప్రతి టాప్కి మీకు నెక్ పైపింగ్ ఉంటుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు మీకు షార్ట్ వీడియో అండి. సో కొంచెం స్మాల్గానే వీడియో ఉంటుంది, బట్ చాలామంది అడుగుతున్న కలెక్షన్ టాప్స్ కలెక్షన్. అంటే మాకు డ్రెస్ సెట్స్ వైజ్గా వద్దు, కొంచెం టాప్స్ వైజ్ కావాలి, ఓన్లీ టాపులు కావాలని అడుగుతున్నారు. వీడియోలో మీకు మొత్తం L, X L, double X L, three X L ఈ ఫోర్ ఫార్మాట్స్లో చూపిస్తాను. ప్రతి డ్రెస్ అవైలబుల్ ఉంటుంది, బట్ రీజనబుల్ ప్రైస్లోనే టాప్స్ వస్తున్నాయి. వీడియోలోకి తెలియ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా కాటన్ టాప్స్ అండి. ప్యూర్ కాటన్ ప్రొడక్ట్స్ ఇవి. వీటిలో కాటన్ మాత్రమే ఉంటుంది. అండ్ ఈ వీటిలో కనిపించే ప్రింట్ అంతా కూడా, డిజైన్ అంతా కూడా ప్రింట్ వస్తుంది. అండ్ మీరు టాప్ చూడొచ్చు, ఇక్కడ మీకు ఎడ్జ్లో ఎడ్జ్లో వచ్చేసి ప్యాచ్ వస్తుంది మొత్తం కూడా. అండ్ హ్యాండ్స్ కూడా three by four hands with beautiful patch. And మీకు ఏదైతే నెక్ అనిపిస్తుందో నెక్ కూడా పైపింగ్ వస్తుంది. సో మొత్తం పింక్ కలర్లోనే ఈ డిజైన్ ఉంటుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి మీకు ప్రింటెడ్ డిజైన్, ప్రింట్ అంది ఇదంతా కూడా. అండ్ ఈ టాప్కి మీకు హైలైట్ ఏంటంటే మనం మన టాప్స్ అంతా కూడా ఫుల్ లెంత్ లైనింగ్ ఇస్తాం. చాలామంది ఏంటంటే హాఫ్ లెంత్ వరకే ఇస్తారు టాప్స్కి, బట్ మనం ఫుల్ లెంత్ లైనింగ్ ఇస్తాం. చాలా బాగుంటుంది క్వాలిటీ పరంగా కానీ మీకు డిజైన్ లుక్ అంతా బాగుంటుంది. ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్. మీరు వీడియోలో చూస్తుంది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. బట్ ఇవి సైజెస్ మీకు L, X L, double X L, three X L four సైజ్లో అవైలబుల్ ఉంటుంది. Price three double nine rupees, free shipping all over India, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే. ఇంకా వీటిలో డిజైన్స్ చూద్దాం. అండ్ వీడియోలో చూపించే టాప్స్ అంతా కూడా ఒక్కొక్క టాప్ ఒక్కొక్క డిజైన్ ఉంటుందండి, ఏది కూడా మీకు సేమ్ డిజైన్ రాదు. అండ్ ఈ డిజైన్ చూడండి, మీకు మెరూన్ కలర్ షేడ్లో వచ్చింది. అండ్ ప్యాచ్ కూడా మీకు ఏదైతే వచ్చిందో white and grey colour, and hands దగ్గర కూడా ఎడ్జ్లో వస్తుంది. అండ్ మీకు నెక్ పైపింగ్, ప్రతి టాప్కి మీకు నెక్ పైపింగ్ ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి మీకు అక్కడ కనిపిస్తుంది patch with and mirror finishing వస్తుంది. Mirror finishing, embroidering, patch three design ఉంటుంది మీకు ఫ్రంట్ డిజైన్ వచ్చేది మాత్రం. ఇలాగా వీటికి కూడా ప్రతి టాప్కి మీకు full length lining, same cloth ఇస్తాం మనం, వేరే క్లాత్ కూడా ఉండదు, సేమ్ క్లాత్ వస్తుంది. కాటన్ మీకు వేసే లైనింగ్ కూడా కాటన్ మాత్రమే వస్తుంది. సో ఈ టాప్ ప్రైస్ కూడా మీకు three double nine free shipping.
అండ్ ఇలా వీడియో చూపిస్తున్న కాటన్ టాప్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే జస్ట్ ఈ టాప్ ఫోటో తీసి స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇవన్నీ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఇక్కడ మీరు లోగో కూడా చూడొచ్చు, ఎంహెచ్ఎల్ మన హ్యాండ్లూమ్స్ అండి. సో ఇవి టాప్స్ అంతా కూడా మన దగ్గరే స్టిచ్చింగ్ అవుతుంది, మన మ్యానుఫ్యాక్చరింగ్ ఇదంతా. అందుకే మీకు ప్రైస్ త్రీ డబల్ నైన్కే ఫుల్ లెంత్ లైనింగ్లో ఇంత బ్యూటిఫుల్ ప్యూర్ కాటన్ ప్రోడక్ట్ మీకు పంపిస్తున్నాము ఫ్రీ షిప్పింగ్లో అండి. ఎక్స్ట్రా డెలివరీ ఛార్జెస్ ఏమీ ఉండవు with full length lining. And మీకు ఫ్రంట్ వచ్చేది కూడా బటన్స్ ఇచ్చాము ఈ డిజైన్కి with patch work and print ఇచ్చాము, ఇలా వస్తుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ చూడండి. సో ఇదంతా కూడా మీకు ప్రింటెడ్ వస్తుంది, ఫ్రంట్ డిజైన్ అంతా ప్రింటెడ్ వచ్చేసి వీటిలో మీకు మిర్రర్ ఫినిషింగ్ కూడా ఉంటుంది. సో చూడొచ్చు, మిర్రర్ ఫినిషింగ్ కొంచెం దూరం దూరంగా ఉంటుంది. ప్రతి టాప్కి మీకు చూపించట్లేదు ఫుల్ లెంత్, మీకు ప్రతి టాప్ హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ హ్యాండ్స్, నెక్కి పైపింగ్ వస్తుంది, ఫుల్ లెంత్ లైనింగ్. ప్రతి టాప్కి ఇవి కామన్ అండి. So just three four items చూపిస్తున్నాను, బట్ ప్రతి టాప్కి మీకు ఇవి కామన్గా వస్తూనే ఉంటుంది. అండ్ లెంత్ వచ్చేసి మీకు L forty forty inches, X L forty two, double X L forty four, three X L forty six, ఇలాగా మీకు టూ టూ ఇంచెస్ ఆ ప్రతి దానికి వేరియేషన్ ఉంటుంది. అండ్ ఈ టాప్ ఇలా వస్తుంది. వీడియోలోనే కాదు, ఇవి మీకు ఫొటోస్ కావాలన్నా ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. క్లియర్గా చెక్ చేసి ఫొటోస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. కొన్ని టాప్స్ ఏంటంటే మీకు సైజెస్ ఈ టాప్ తీసుకున్నారనుకోండి ఎల్ ఎక్స్ఎల్, కొన్ని డబుల్ ఎక్స్ఎల్ కొద్ది తక్కువ స్టాక్ ఉంది, ఆర్ ఎక్స్ఎల్ కొన్ని తక్కువ స్టాక్ ఉంది. అందుకే వీడియో చూసినప్పుడే మీకు టాప్ ఏదైనా మంచిగా అనిపించింది తీసుకోవాలంటే వెంటనే మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఫుల్ లెంత్ లైనింగ్ ఇలా వస్తుంది. ఈ కలెక్షన్ అంతా కూడా మీరు అడుగుతున్నారండి, చాలామంది ఈ మధ్య రెగ్యులర్గా అడుగుతున్నారు కాటన్ టాప్స్ మీద ఒక వీడియో చేయండి అని. సో అందుకే మన మ్యానుఫ్యాక్చరింగ్ మనం ఎక్కడా కూడా ఇవి తీసుకురామండి, మనం మ్యానుఫ్యాక్చరింగ్లోనే ఈ ప్రోడక్ట్స్ మీకు చూపిస్తున్నాము. మీకు ప్రైజ్లోనే తెలుస్తుంది, ప్రైస్ డిఫరెన్స్లోనే మీకు అర్థమవుతుంది. విత్ క్వాలిటీ అండి, the best quality మాత్రమే మీకు రీచ్ అవుతుంది. టాప్స్ కానీ శారీస్ కానీ మన ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు the best quality మీకు రీచ్ అవుతుంది. అండ్ ఈ డిజైన్ చూడండి మీకు, సో ఇది కొంచెం డిఫరెంట్ డిజైన్ అండి. మీకు ఈ టాప్లో కనిపించేదంతా కూడా సో ప్రింట్ కాదండి, మీకు ఏదైతే టాప్లో కనిపిస్తున్న డిజైన్ ఉందో వీవింగ్లోనే వస్తుంది డిజైన్ అంతా. అండ్ ఫ్రంట్ మనం ఇచ్చేసి patch with mirror finishing and embroidering ఇచ్చాం. చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంది. మీకు బ్యాక్ సైడ్ కూడా ఇదే డిజైన్ వస్తుంది ఈ టాప్కి మాత్రం విత్ లైనింగ్ చూడండి, ఫుల్ లెంత్ లైనింగ్ ఇస్తున్నాం. సో ఇలా అయితే ఈ top with three double nine rupees free shipping. ఈ టాప్సే కాదండి, వీడియోలో చూపించే టాప్సే కాదు, మీకు డైలీ వేర్ కాటన్ శారీస్ కావాలన్నా మార్నింగ్ వీడియో చేసాం బెంగాలీ కాటన్ శారీస్ వీడియో, ఒకసారి చెక్ చేయండి. మీకు ఆ వీడియోలో కూడా ఫోర్ డబల్ నైన్ రూపీస్కి కాటన్ శారీ చూపించాము, బాగున్నాయి అవి కూడా. ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. With three by four hands and neck piping వస్తుంది. అండ్ కాటన్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. బట్ మెయింటెనెన్స్ చేయాలి, చాలామంది అడుగుతున్నారు, మీరు కొంచెం మెయింటెనెన్స్ చేస్తుంటే చాలా బాగుంటాయి ఈ టాప్స్, ఎందుకంటే కాటన్లో వస్తున్నాయి కాబట్టి. బట్ ఈ సమ్మర్కి మాత్రం ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి కాటన్ టాప్సే చాలా ప్రిఫరబుల్ అండి. సో నేనైతే మీకు టాప్సే సజెస్ట్ చేస్తాను. ఎవరైతే డ్రెస్సెస్ కావాలనుకుంటున్నారో మీకు కాటన్లోనే తీసుకోండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్కి చాలా బాగుంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది అండ్ స్వెట్ కండిషన్లో కూడా చాలా బాగుంటుంది. అండ్ లెంత్ కూడా మనం సో ఏదైతే లైనింగ్ ఇస్తున్నాం ఫుల్ లెంత్ కాబట్టి చాలా బాగుంటుంది. ఇలాగా ఈ టాప్ మీకు డిజైన్ ఉంటుంది. అండ్ ఈ కాటన్ టాప్స్ డిజైనే కాదండి, మన దగ్గర జ్యువెలరీ కలెక్షన్ కూడా ఉంటుంది. జ్యువెలరీ కలెక్షన్స్ కోసం మన జ్యువెలరీ కలెక్షన్స్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే చెక్ చేయండి. సో యూట్యూబ్ ఛానల్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఆర్ మన వెబ్సైట్లో కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో jewellery items like ear studs and necklace sets and choker sets, bangles, all types of jewellery sets ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. ఈ టాప్ చూడండి, చాలా బాగుంది. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ టాప్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కూడా. సో లైట్ కలర్ వచ్చింది విత్ గ్రే కలర్లో మీకు ప్యాచ్ అండ్ హ్యాండ్స్ కూడా గ్రే కలర్, నెక్ మాత్రం పైపింగ్లో వస్తుంది. చెప్పాను కదా షార్ట్ వీడియో అని. అండ్ కాటన్ టాప్స్ చాలా బాగున్నాయి. వీటి ప్రైజెస్ కూడా three double nine free shipping all over India. So ఇలా వీడియోలో మీకు చూపించిన the beautiful quality cotton cotton tops మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.